నమస్కారం, టీసీఎన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైద్య అవసరాల కోసం పేద కుటుంబానికి ఇరవై వేలు అందజేసిన ఉండి లయన్స్ క్లబ్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపిన లబ్ధిదారులు.
ఉండికి చెందిన తాడేపల్లి శ్రీనివాస్ కనకదుర్గ కుటుంబానికి ఆరోగ్య అవసరాల నిమిత్తం స్థానిక లయన్స్ క్లబ్ ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని మంగళవారం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఈ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు doctor Gadiraju Rangaraju, Penmetsa Rangaprasadaraju, second vice president Mudunuri Sivaramaraju దాతలు పాల్గొన్నారు.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉండికి చెందిన తాడేపల్లి శ్రీనివాసరావు కనకదుర్గ దంపతులకు ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కాన్పు నిమిత్తం ఆర్థిక సహాయం అడిగి ఉన్నారు. మరి మా లయన్స్ క్లబ్ సభ్యులంతా కూడా స్పందించి ఈరోజు ఒక ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం ఆ జంటకు అందజేయడం జరిగింది. గతంలో కూడా మరి వాళ్ళ అమ్మాయి వివాహ సందర్భంలో కూడా మా లయన్స్ మిత్రులందరూ కూడా సహకరించారు. ఇలాగా ఎక్కడైతే సహాయం అవసరమో అక్కడ ఉండి లయన్స్ క్లబ్ తప్పనిసరిగా సహాయపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ఉండి మండలం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ డాక్టర్ రంగరాజు గారు, సెక్రటరీ రంగరాజు గారు మరియు లయన్స్ క్లబ్ గౌరవ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమం లయన్స్ క్లబ్ వారు చేస్తున్నారు. అలాగే ఉండిలో మరి లయన్స్ క్లబ్లో చేస్తున్న వైశ్యాస్ తాడేపల్లి శ్రీనివాసరావు కనకదుర్గ దంపతులకి కుమార్తె ఉంది. అమ్మాయి డెలివరీ టైంలో మరి వీళ్ళందరూ ఆర్థిక సాయం చేద్దాం చెప్పి లయన్స్ క్లబ్ వారు అందరూ కూడా అనుకుని ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. వారికి మరి గౌరవంగా ధన్ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఉండి మండలంలో లయన్స్ క్లబ్ వారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు మరి ఒక్కసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఉండి లయన్స్ క్లబ్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తుంది. రకరకాల కార్యక్రమాలతో మరి గ్రామంలో కానీ మండలంలో కానీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తోంది. మరి ఆ సందర్భంగా ఈరోజు ఉండిలో మరి తాడేపల్లి శ్రీనివాసు కనకదుర్గ వారి కుమార్తెకి సహకారం అందించింది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తుంది, ముందు ముందు కూడా చేయబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా ఈ సేవా కార్యక్రమాలకి ముందుండి సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.